ప్రధాని నరేంద్ర మోడీ బటన్ నొక్కితే రైతుల ఖాతాల్లో నగదు పడతాయని, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బటన్ నొక్కితే రైతుల ఖాతాలు ఖాళీ అవుతాయని సిర్పూర్ కాగజ్ నగర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు అన్నారు. నరేంద్ర మోడీ 11 ఏళ్ల పాలన పూర్తయిన సందర్భంగా దేశవ్యాప్తంగా 70 రోజుల పాటు వికసిత్ భారత్ పేరున కార్యక్రమాలు చేపట్టినట్టు ఆయన తెలిపారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని బీజేపీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు కర్ర సంజీవరెడ్డి, బెల్లంపల్లి మాజీ ఎమ్మెల్యే అమురాజుల శ్రీదేవితో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో హరీష్ బాబు మాట్లాడుతూ, మోదీ 11 ఏళ్ల పాలనలో చేసిన అభివృద్ధి పనులను ప్రజలకు వివరించేలా సంకల్ప సహకారం కార్యక్రమాన్ని రూపొందించామని అన్నారు. మోదీ తీసుకుంటున్న సాహసోపేతమైన నిర్ణయాలతో భారత్ మూడవ ఆర్థిక వ్యవస్థగా అవతరించిందని తెలిపారు. ఆపరేషన్ సింధూరుతో శక్తివంతమైన దేశంగా భారత్ నిలిచిందని, పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో ఫైటర్ జెట్లను తయారు చేసుకునే స్థాయికి భారత్ ఎదిగిందన్నారు. దేశంలోని 81 కోట్ల మందికి ఉచితంగా సన్నబియ్యం పంపిణీ చేస్తూ వారి ఆకలిని తీరుస్తున్న ఘనత మోదీ ప్రభుత్వానికి దక్కుతుందని తెలిపారు. 55 కోట్ల మంది జన్ధన్ ఖాతాలోకి సంక్షేమ పథకాలను నేరుగా జమ చేశారని గుర్తు చేశారు. రైతుల ఆదాయాన్ని 54 రెట్లు పెంచడం జరిగిందన్నారు. ఆచరణ సాధ్యం కాని 6 గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేసిందని విమర్శించారు. ఈ సమావేశంలో పలువురు బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
గత 3 రోజులుగా భారతీయ జనతా పార్టీ వివిధ స్థాయిల్లో ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తోంది. మొన్న జాతీయ స్థాయిలో కేంద్ర కార్యాలయమైన ఢిల్లీలో జేపీ నడ్డా గారు, మా భారతీయ జనతా పార్టీ యొక్క జాతీయ అధ్యక్షులు, వారు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ 11 సంవత్సరాల్లో నరేంద్ర మోదీ గారి సుపరిపాలనలో జరిగిన అభివృద్ధి కానీ సంక్షేమ కార్యక్రమాలని కానీ విపులంగా విశదీకరించే ప్రయత్నం నేను చేస్తాను. ఇవాళ ఆపరేషన్ సింధూర్ గురించి పహల్గాంలో జరిగిన దుర్ఘటనలో 26 మంది మహిళల సింధూరాన్ని చెరిపివేసిన టెర్రరిస్టులు, ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వారికి గుణపాఠం చెప్పడానికి, వారిని ఉసిగొలిపిన పాకిస్తాన్కు, అక్కడ ప్రభుత్వానికి, అక్కడ దాగి ఉన్న ఉగ్రవాదులకు చెంపపెట్టు లాంటి సమాధానం చెప్పింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. మొన్న ఆపరేషన్ సింధూర్లో భాగంగా మన మిజైల్స్, బ్రహ్మోస్ కానివ్వండి, ఆకాష్ మిజైల్స్ కానివ్వండి, ఈ డిఫెన్స్ సిస్టమ్ మొత్తం యాక్టివేట్ చేసి పాకిస్తాన్లోని వివిధ ఉగ్రవాద కేంద్రాలన్నింటి మట్టుబెట్టి అక్కడ ఉన్న లష్కరే తయిబా ఉగ్రవాదులను కూడా, టాప్ కమాండర్స్ని కూడా మట్టుబెట్టడం జరిగింది. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా నరేంద్ర మోదీ గారు పార్టీలకు అతీతంగా బృందాలను, ఎంపీల బృందాలను, నాయకుల బృందాలను, వివిధ పార్టీల వారిని సమీకరించి వారిని వివిధ దేశాలకు పంపించడం జరిగింది. భారతదేశాన్ని ప్రపంచంలో విశ్వగురువుగా నిలపడానికి ఆయన శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నారనేది ఈ సందర్భంగా మనం తెలుసుకోవాల్సిన అంశం.
రెండవది, ఉగ్రవాదం సహించరానిది. ఒకవైపు ఉగ్రవాదం మనల్ని సరిహద్దుల్లో ఇబ్బంది పెడతా ఉంటే, నక్సలిజం మనల్ని భారతదేశ అంతర్భాగంలో మనల్ని ఇబ్బంది పెడతాను. 2026 మార్చి 31 నాటికి భారతదేశంలో లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం, నక్సలిజాన్ని పూర్తిగా అంతమొందిస్తామని ప్రతిన పూనారు మన హోంశాఖ మంత్రి శ్రీ అమిత్ షా గారు. అందులో భాగంగానే ఆపరేషన్ కగార్ కానివ్వండి, ఆపరేషన్ వివిధ అబూజ్మడ్ కానివ్వండి, కర్రెగుట్టలు కానివ్వండి, వివిధ ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మధ్య భారతదేశంలో ఉన్న నక్సలిజం పరిడవిల్లుతున్న ప్రాంతాలన్నింటినీ జల్లెడబట్టే కార్యక్రమం కూడా చేస్తారు. ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ భారతదేశానికి లేనే లేకుండే S-400 ఇవాళ ఇజ్రాయెల్కి ఏదైతే ఐరన్ డోమ్ ఉన్నదో అట్లా ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ సరిహద్దుల్లో పెట్టి అక్కడ వచ్చే డ్రోన్లు కానీ మిసైల్ కానీ భారత భూభాగాన్ని టచ్ చేయకుండా ఆయన ఇవాళ పూర్తి స్థాయి స్వదేశీ పరిజ్ఞానంతో ఒక భారతదేశానికి ఒక రక్షణ కవచాన్ని ఏర్పాటు చేశారు. మనల్ని చూసి వాళ్ళ అమెరికా కూడా, మేము కూడా దానికి పేరు కొంచెం మార్చి ఐరన్ డోమ్ అని పేరు పెట్టకుండా గోల్డెన్ డోమ్ అని పేరు పెడతాడట ట్రంప్ గారు. మనల్ని అనుకరిస్తుంది అగ్రదేశం ఇవాళ. కాబట్టి మన ఔన్నత్యం ఎంత పెరిగింది. ఒకప్పుడు 2014 వరకు ప్రతి రక్షణ శాఖకు సంబంధించిన ప్రతి వస్తువును చిన్న స్క్రూ నట్ బోల్ట్ దగ్గర నుంచి అన్నీ కూడా దిగుమతి చేసుకోవాల్సిన పరిస్థితి. ఇవాళ పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో ఇవాళ రఫేల్ యుద్ధ విమానాలు ఫ్రాన్స్ మనకు బదలాయిస్తే కేవలం మేము బట్టి యుద్ధ విమానాలు మాత్రం కొనం, దానికి ఉన్న టెక్నాలజీ కూడా కావాలని చెప్పి ఇవాళ ఆ యుద్ధ విమానాలను మన హైదరాబాద్లోనే టాటా సంస్థ వారి ఆధ్వర్యంలో తయారు చేసే కార్యక్రమం కూడా చేస్తున్నాం. అంటే మీరు చూడండి, పూర్తిగా స్వదేశీ ఆధారిత రక్షణ వ్యవస్థను బలోపేతం చేసే కార్యక్రమాన్ని అసలు ఇంతకుముందెన్నడూ మనం ఊహించలేదు. జన్ధన్ యోజన కింద 55 కోట్ల అకౌంట్లు తెరిపించినాం. ఎవరైనా అనుకున్నారా జీరో అకౌంట్ సాధ్యమవుతుందని? ఆదాయపు పన్ను మినహాయింపు చాలామందికి చిన్న సన్నకారు ఉద్యోగులకు 12,75,000 రూపాయల ఆ వార్షిక ఆదాయంపై పన్ను మినహాయింపు ఇచ్చింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. వ్యవసాయ బడ్జెట్ను రికార్డు స్థాయిలో 5 రెట్లు పెంచినాం మనం. కిసాన్ సమ్మాన్ నిధి మోడీ పైసలు మోడీ పైసలు టంచనగా వస్తాయి. గతంలో కేసీఆర్ పైసలు ఆగిపోయేటి, రేవంత్ రెడ్డి గారి పైసలు ఎక్కడున్నాయో కూడా తెలియదు, ఆయనకు కూడా తెలియదు, మనకు కూడా తెలియదు. అవునా? దాని పేరు మార్చిండు, రైతు బంధును రైతు భరోసా చేసిండు. దాన్ని ఎవరు రైతులు భరోసా చేయలేని పరిస్థితి.